Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని బృందం దావోస్ ప్రపంచ పెట్టుబడుల సదస్సులో పాల్గొన్న విషయం తెలిసిందే. మరి సదస్సులో బిజీగా చర్చలు జరుపుతోంది. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు ఆకర్షించే దిశగా కూడా ముందుకెళ్తోంది. ఇక ఈ క్రమంలో ఏపీకి గుడ్ న్యూస్ లభించింది. ప్రముఖ ఆర్ఎంజెడ్ గ్రూప్ ఏపీలో లక్ష కోట్ల రూపాయల పెట్టుబడితో భారీ ప్రాజెక్టులు పెట్టేందుకు ఇప్పుడు ముందుకొచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాల్లోనే ఆ సంస్థ చైర్మన్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించడమే ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి పెద్ద ఊరటనిచ్చే పరిణామంగా మారింది. అయితే ఈ పెట్టుబడులకు ప్రధాన కారణంగా చూస్తే మంత్రి లోకేష్ చేపట్టిన కీలక చర్చలే అని అక్కడి పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. సీఎం చంద్రబాబు విజన్కు అనుగుణంగా లోకేష్ నిర్వహించిన మంతనాలు ఫలించడంతోనే ఆర్ఎంజెడ్ సంస్థ విశాఖపట్నంతో పాటుగా ఇప్పుడు రాయలసీమ ప్రాంతాల్లో కూడా వాళ్ల పరిశ్రమలు నెలకొల్పేందుకు సానుకూలంగా స్పందించింది. ఈ ప్రాజెక్టులు ఒకవేళ అమల్లోకి వస్తే గనక రాష్ట్రంలో దాదాపు లక్ష మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉపాధి అవకాశాలు కలగబోతున్నాయి. ఇక విశాఖపట్నంలో కాపులుప్పాడ ఫేజ్ వన్ IT పార్కులో ఆర్ఎంజెడ్ సంస్థ అత్యాధునిక జీసీసీ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ ఈ పార్కును ఏర్పాటు చేయబోతోంది. దాదాపు యాభై ఎకరాల విస్తీర్ణంలో పది మిలియన్ చదరపడుగుల విస్తీర్ణంతోనే ఈ IT park రూపుదిద్దుకోబోతోంది. ఇది IT, digital సర్వీసులు, ఇన్నోవేషన్ రంగాల్లో విశాఖను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే కీలక అడుగుగా చెప్పొచ్చు. అంతేకాదు, ఇప్పుడు విశాఖలో ఒక గిగావాట్ సామర్థ్యంతో hyper scale data centre cluster ఏర్పాటు చేద్దామని కూడా ఆర్ఎంజెడ్ ప్రతిపాదించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్నే ఇప్పుడు దశల వారీగా అమలు చేయనున్నారు. ఇందుకోసం సుమారుగా అయితే ఐదు వందల నుంచి ఏడు వందల ఎకరాల భూమి అవసరమని కూడా ఇప్పటికే గుర్తించారు. ఈ డేటా సెంటర్ క్లస్టర్ ద్వారా ఏపీ టెక్నాలజీ మ్యాప్లో మరింత బలంగా నిలిచే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ ప్రాంతానికి కూడా ఈ పెట్టుబడులు గేమ్ చేంజర్గా మారబోతున్నాయి. టేకులోడు సమీపంలో సుమారు వెయ్యి ఎకరాల భారీ లాజిస్టిక్ పార్కును కూడా అభివృద్ధి చేయాలని ఆర్ఎంజెడ్ గ్రూప్ ప్రతిపాదించింది. ఈ లాజిస్టిక్ హబ్ అక్కడ ఏర్పడితే రాయలసీమలో పారిశ్రామిక అభివృద్ధికి ఊతమిచ్చేలా ఉంటుంది. వీటితో పాటు రవాణా, నిల్వ, సరఫరా రంగాల్లో కూడా వేలాది ఉద్యోగాలు క్రియేట్ చేయబడతాయి. మరి ఈ పెట్టుబడులపై స్పందించారు లోకేష్. ఆయన కూడా ట్వీట్ చేస్తూ ఏపీని గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా మార్చటమే లక్ష్యమని పేర్కొన్నారు. ఇక సీఎం చంద్రబాబు దూరదృష్టి, పరిశ్రమకు అనుకూల విధానాలే ఈ పెట్టుబడులకు కారణమని కూడా తెలిపారు. ఇక దావోస్ వేదికగా వచ్చిన ఈ లక్ష కోట్ల పెట్టుబడి ప్రతిపాదన ఏపీ ఆర్థిక భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుందని కూడా రాజకీయ, పారిశ్రామిక వర్గాలు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.